హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ మహేష్, ఇంటర్లింక్ అంబాసిడర్. మీరు చూస్తున్నది మహేష్ టీవీ. ఈరోజు చాలా బిగ్ అప్డేట్తో మీ ముందుకు వచ్చాను. అదే Interlink I T L X new year swap party. దీంట్లో లీడర్ బోర్డులో ఎలా గెలుచుకోవాలి, ఎలా విన్ అవ్వాలనేది ఈ వీడియో కంప్లీట్గా చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ వీడియోలో ITLX wallet గురించి నేను క్లియర్గా చెప్పబోతున్నాను. ఈ వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు డీటెయిల్గా అర్థమవుతుంది. ఈ లీడర్ బోర్డులో స్కోర్ ఎలా రావాలి, ఎలా తీసుకోవాలి, ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది టోటల్గా డీటెయిల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ITLX leader board అనేది ఒక కాంపిటీషన్ లాంటిది. ఇక్కడ ఎవరు స్కోర్ ఎక్కువగా ఉంటే వాళ్ళు లీడర్ బోర్డులో టాప్లో ఉంటారు. ఇక్కడ స్కోర్ అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి రిఫరల్ స్కోర్, రెండు సోషల్ స్కోర్. ఈ రెండు కలిస్తేనే లీడర్ బోర్డులో మీ స్కోరు టాప్లో ఉంటుంది. ఇప్పుడు రిఫరల్ స్కోర్ ఎలా వస్తుంది అనేది మనం తెలుసుకుందాం. రిఫరల్ స్కోర్ రెండు విధాలుగా వస్తుంది. ఫస్ట్ వన్, మీరు మీ ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేయడం. మీ ఇన్వైట్ కోడ్ వాళ్ళకి సెండ్ చేయగానే వాళ్ళు జాయిన్ అవుతారు. వాళ్ళకో ముఖ్యమైన విషయం ఏంటంటే వాళ్ళ ఇంటర్లింక్ ఐడితో వ్యాలెట్ లింక్ చేయాలి. Next indirect referral code. Indirect referral code అంటే వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేయడం ద్వారా కూడా మీ పాయింట్స్ వస్తాయి. ఇది referral score. Next second social score అంటే ఆల్ సోషల్ మీడియాలో మీరు ఇంటర్లింక్ ITLX గురించి, ర్యాంగో ఎక్స్చేంజ్ గురించి, ఈ స్వాపింగ్ అంటే ఏంటి, ఈ స్వాపింగ్ ఎలా చేయాలి, ఇక్కడ స్వాపింగ్ అనేది నో లిమిట్, ఎలాగైనా చేయొచ్చు, ఎంత బడ్జెట్లో అయినా చేసుకోవచ్చు. స్వాపింగ్ అంటే మీకు ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పాను. స్వాపింగ్ అంటే ఏమీ లేదండి, మన బ్యాంకులో నోట్లు మార్చుకుంటాము, వంద రూప వంద రూపాయలు పది రూపాయల నోట్లు ఎలా మార్చుకుంటామో అలాగే ఇంకో క్రిప్టో కాయిన్ని ఇంకో క్రిప్టో కాయిన్గా మార్చుకోవడాన్ని స్వాపింగ్ అంటారు. అలా స్వాపింగ్ చేయడం ద్వారా కూడా పాయింట్స్ వస్తాయి. మీ ఫ్రెండ్స్కి మీ రిఫరల్ కోడ్ ఇవ్వండి, వ్యాలెట్లో లింక్ చేసుకొని జాయిన్ అవుతారు. అలాగే సోషల్ మీడియాలో మీరు పోస్టులు పెట్టడం వల్ల కూడా ఎక్స్లోని, యూట్యూబ్లోని, ఫేస్బుక్లో, ఇన్స్టా, ఇలా మీరు ఆల్ సోషల్ మీడియాలో మీరు సెండ్ చేయండి. మీరు మీ ఫ్రెండ్స్కి ఎలా ఇన్వైట్ చేయాలో, వాళ్ళకి ఎలా చెప్పాలనేది, స్కోర్ని ఎర్న్ చేసుకోవాలో మీకు ఇంకా డీటెయిల్గా చెప్తాను. మీ ఇంటర్లింక్ యాప్లో ITLX వ్యాలెట్లోకి వెళ్ళండి, ఉంది. అక్కడ మీకు ఎవరైతే రికమెండ్ చేస్తారో వాళ్ళ రెఫరల్ కోడ్ ఇవ్వండి, లేదంటే నా డిస్క్రిప్షన్లో నా రెఫరల్ కోడ్ ఉంటుంది, అది ఎంటర్ చేయండి. సిక్స్ మంత్స్ బ్యాక్ నాకు క్రిప్టో అంటే తెలియదు, కానీ నా మిత్రుల వల్ల ఇంటర్లింక్ని పరిచయం చేశారు. ఇంటర్లింక్ అంటే ఫ్రీ మైనింగ్ క్రిప్టో యాప్ అని. ఇది Google startup, N Y S E, N I S T, Amazon ఇలా ఎన్నో కంపెనీలు దీనికి సపోర్ట్గా ఉంటూ ఇన్వెస్టర్స్గా ఉన్నాయని. ఇది మనం ఇన్వెస్ట్మెంట్ లేదు కాబట్టి దీంట్లో ఫ్రీగా మైనింగ్ చేసుకుంటే మనకి అమౌంట్ ఎర్న్ చేసుకోవచ్చు అని చెప్పేసి సలహా ఇచ్చారు. నేను గూగుల్లో సెర్చ్ చేశాను. ఈ ఇంటర్లింక్ అంటే హ్యూమన్ నోడ్ బ్లాక్ చైన్. ఇందులో ఇప్పటి వరకు ఫైవ్ పాయింట్ సిక్స్టీ మిలియన్స్ పైగా యూజర్స్ వరల్డ్ వైజ్గా జాయిన్ అయ్యారంటే దీన్ని ఈ నైన్ మంత్స్లో మామూలు విషయం కాదు ఇది. అందుకే మీరు కూడా మీ ఫ్రెండ్స్ని వీలైతే తొందరగా జాయిన్ చేసి వాళ్ళని కూడా మనీ ఎర్న్ చేసుకోమని చెప్పండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మెయిన్ టాపిక్లకు వద్దాం. Interlink and Rango new year swap party rewards twenty thousand U S D twenty days period టైంలో మనకి స్వాపింగ్ ద్వారా కానీ రిఫరల్స్ ద్వారా కానీ మనం ఈ విన్లో మనీ గెలుచుకోవచ్చు. ఇక్కడ ఎనీ టోకెన్, ఎనీ చైన్ మనం స్వాప్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ no minimum value, no registration. ఇది ఫుల్లీ ఆటోమేటెడ్ లీడర్ బోర్డ్ అన్నమాట. సో ఇక్కడ మీరు ఎనీ టోకెన్, ఎనీ చైన్లో మినిమం వాల్యూమ్ లేకుండానే, మీరు రిజిస్ట్రేషన్ అవ్వకుండానే స్వాపింగ్ చేసుకోవచ్చు అన్నమాట. సో మీరు స్వాప్ చేస్తే మీ స్కోర్ ఆటోమేటిక్గా అప్డేట్ అవుతూ ఉంటుంది. సో ఈ న్యూ ఇయర్ స్వాప్ పార్టీని ఆర్గనైజింగ్ చేస్తూ ఉన్నది ఇంటర్లింక్ అండ్ ర్యాంగో. ఈ ర్యాంగో అనేది మల్టీ చైన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నమాట. అంటే ఇందులో మల్టిపుల్ బ్లాక్ చైన్స్ మధ్య ఇది సీమ్లెస్ స్వాప్ ఎనేబుల్ చేస్తుందన్నమాట. ఇది backed by Binance, Noman Capital, ఇంకా Foresight Labs, strong infrastructure and strong investors ఈ ర్యాంగో కంపెనీ బ్యాక్ బోన్. ఈ new year swap party rewards twenty thousand ఈ ట్వంటీ థౌజండ్ టూ పార్ట్స్గా డివైడ్ చేశారు. ఒకటి leader board winners ten thousand and second one creators, ambassadors, K O L and K O C S. అంటే ట్రేడర్ అయినా క్రియేటర్ అయినా any one can win. So leader బోర్డులో మీ స్కోర్ని త్రీ లేయర్స్లో కాల్కులేట్ అవుతుందండి. అది ఎలాగంటే F zero, F one, F two. ఈ F zero, F one, F two ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఎఫ్ జీరో అంటే వ్యూవర్ స్వాప్. ప్రతి స్వాప్ హండ్రెడ్ పర్సెంట్ స్వాప్ చేస్తే అది లీడర్ బోర్డులో కౌంట్ అవుతుందన్నమాట. నెక్స్ట్ ఎఫ్ వన్ అంటే డైరెక్ట్ రిఫరల్. ఫర్ ఎగ్జాంపుల్ నా రిఫరల్ ఐడితో ఎవరైనా జాయిన్ అయ్యి వాళ్ళు స్వాపింగ్ చేస్తే నాకు ట్వంటీ పర్సెంట్ స్కోర్ వస్తుంది. ఓన్లీ స్కోర్ మాత్రమే వస్తుంది. అలాగే వాళ్ళ కింద ఎవరైనా జాయిన్ అయ్యి వాళ్ళు స్వాప్ చేస్తే వాళ్ళని ఎఫ్ టూ అంటారు. వాళ్ళు స్వాపింగ్ చేస్తే మనకి టెన్ పర్సెంట్ స్కోర్ అనేది వస్తుంది. So swap more, refer more, earn higher. So మీరు డైరెక్ట్గా స్వాప్ చేస్తే మీకు హండ్రెడ్ పాయింట్స్ వచ్చాయనుకోండి. కింద జాయిన్ అయిన డైరెక్ట్ రిఫరల్ వాళ్ళు ఎయిటీ పర్సెంట్ పాయింట్స్ ఎర్న్ చేశారనుకోండి, వాళ్ళ ద్వారా మీకు ట్వంటీ పర్సెంట్ పాయింట్స్ మీకు వస్తాయి. అలాగే వాళ్ళ కింద రిఫరల్ జాయిన్ అయిన ఎఫ్ టూ వాళ్ళు కూడా స్వాపింగ్ చేస్తే వాళ్ళ నుంచి కూడా టెన్ పర్సెంట్ పాయింట్స్ మీకు యాడ్ అవుతాయి. సో ఫ్రెండ్స్, మీరు స్వాపింగ్ చేసి మీ డైరెక్ట్ రిఫరల్స్ ద్వారా కానీ ఇండైరెక్ట్ రిఫరల్స్ ద్వారా కానీ హయ్యెస్ట్ స్కోర్ లీడర్ బోర్డులో తెచ్చుకోవాలని, మీరు బంపర్ ప్రైజ్ పూల్లో గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఇంకా మీలో ఎవరైనా ఇంటర్లింక్లో జాయిన్ అవ్వకపోతే ప్లే స్టోర్లో ఇప్పుడే యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మన ఛానల్లో ఎలా యాప్లో ఇన్స్టాల్ చేసుకోవాలి, ఎలా చేయాలనేది డీటెయిల్డ్గా వీడియో ఉంది, అది చూసి జాయిన్ అవ్వండి. మీలో ఎవరైనా ఇంటర్లింక్లో జాయిన్ అయ్యి కూడా ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్ క్రియేట్ చేసుకోకపోతే అది ఎలా చేయాలనేది కూడా మన వీడియో ఉంది, అది కూడా చూడండి. నెక్స్ట్ మరిన్ని అప్డేట్స్ వీడియోలు చేస్తాను. మీ సలహాలు సూచనలు నాకు ఇవ్వండి friends. Next video coming soon, Interlink visa card ఇది ఎలా పనిచేస్తుంది, ఎందుకంటే అందరికీ వీసా కార్డ్స్ వస్తున్నాయి కాబట్టి దీని గురించి వీడియో చేయబోతున్నాను. ఇంకా ఎలాంటి వీడియోలు మీకు కావాలి, అంబాసిడర్ అవ్వాలంటే ఎలా జాయిన్ అవ్వాలి, డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఉంది, దాంట్లో మెసేజ్ చేయండి. Thank you friends, thank you for watching.